Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మా తోటలో నేను వంకాయలతో కూర చేయడానికి వచ్చాను. వంకాయలు ఉన్నాయి, ఈ పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులు చందు కనిపించలే, అసలు ఏం లేనట్టున్నాయి అవును కదా. కానీ కాయలు ఉన్నాయి, తక్కువ ఉన్నాయి. వాటితో కూర అయితే చేస్తాను. ఏ విధంగా చేస్తాను వీడియోలు చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కాయలు అయితే కొన్ని ఉన్నాయి, పువ్వులు అయితే మళ్ళీ మళ్ళీ వస్తా ఉన్నాయి. ఎండాకాలం ఎట్ట వస్తాయో తెలీదు. టమాటా చెట్టు అయ్యా చెట్టు పెద్దదిగా అసలు కాయలే లేవు చూడు. మా చెట్టు తక్కువ కాసినాయి కాయలు. మా అమ్మ ఇంటికాడ ఇంక బయట ఎక్కడ చూసినా సరే చిన్న చెట్లు అయినా సరే చాలా ఉంటున్నాయి కాయలు.
కానీ ఇంత కాయలు లేవు వాటికి, అంత పెద్ద కాయలు లేవు వాటికి, చిన్న చిన్న కాయలు అవి, పెద్ద కాయలు చూడ.
లేవు. చిన్న చిన్న కాయలు ఉన్నాయా? ఈ పెద్ద కాయలా? ఒకటి పంటకు వచ్చేస్తుంది. ఇదిగో రెడ్ కలర్కి తిరుగుతా ఉంది. నాకు ఈ చెట్లన్నీ ఏమో కానీ వంకాయ చెట్లు, బెండకాయ చెట్లు ఎన్ని కాదు, టమాటా చెట్లు ఇంట్లో వేసిన తర్వాత ఈ కాయలు కాసి అదొక సంతోషం అనమాట. బాగుంటాయి, చాలా ఇష్టం టమాటా చెట్లు అంటే. ఈ అల్లం చెట్టు ఉంది ఏదో
తొక్కేసావు, తొక్కేసినట్టు అది కూడా ఎండిపోతుంది
తక్కలే ఎండిపోతుంది, నీళ్ళు పట్టాలి దానికి, పీల్చేస్తుంది.
చూడమ్మా. ఇంక వంకాయలు కోయి నువ్వు. ఉన్నాయా వంకాయలు అసలు?
ఇదిగో ఈడ ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, ఇదిగో ఇదిగో ఉన్నాయిరా, ఇదిగో ఇదిగో వంకాయ చూడు, ఇదిగో.
ఉన్నాయా లేవా? లేదా ఏమన్నా సైజా?
పోయి ఇంకా పెద్ద అవుతాయా?
ఏమో ఏమన్నారా?
ఏం పురుగు పట్టేస్తుంది అంటుంటివే,
చిన్న అన్నారు, చిన్న అంటే
చిన్నవి అవుతాయి అనుకుంటువే, పెద్దవి అవుతున్నాయి. కానీ పెద్ద పెద్ద కాయలతో కోసేస్తుంది, ఎందుకంటే పురుగు పడుతుంది. మళ్ళీ పురుగు పట్టి పాడేదానికంటే కూర చేసుకుని తినేద్దాం. పెద్ద కాయ ఇది ఒక్కటే అనుకుంటా, చూద్దాం, చూడాలి ఇంకా ఎన్నెన్ని కాయలు
చూడు, ఆకులల్లా కనిపించట్లే.
కనిపించలేదు. యా ఇది ఒక్కటే కనిపించింది నాకు. ఉన్నాయి కొద్ది కొద్దిగా ఉన్నాయిలే,
ఇదే
చిన్నది ఉన్నట్టుంది కానీ పురుగు పట్టినట్టుంది చూడా.
చిన్నది అదేమో లేదు. కోసి
కోసేస్తా.
ఇరిస్తారావా?
ఇదిగో ఈడొకటి, ఇదిగో దీనికి కూడా పురుగు పడుతుంది చూడు,
కోసి ముందు కొట్టలేము.
ముందు కొట్టాలి.
అదిగో కింద పెద్ద కైదా.
ఒరే, అవును చూడలే.
అదిగో పసుపు వంకాయ, అదిగో తిరుగుతా.
వద్దు. ఒక్కరోజు కనిపించి పిల్లక రచ్చ చేసింది. ఇప్పుడు తోటలో సైలెంట్గా తిరుగుతాను మాతో పాటు.
చాలా పెద్దది.
సరిపోతాయి ఈ వంకాయలు తాలింపుకే. ఇదిగో పుచ్చుందో చూడు, ఇదిగో ఉంది ఇంకో వంకాయ కూడా. వంకాయే వంకాయ. ఇప్పుడు అవన్నీ తెలుసు సంగట్లయితే 25 రూపాయలకి పైనే ఉంటాయి.
అర కేజీ ఉండవు అయ్యా, అర కేజీ పైన ఉంటాయి కృప.
కాలు కేజీ 25 రూపాయలు.
కేజీ ఎంత?
ఏం పురుగు పడుతున్నానే?
కొంచెం ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా లేవనుకుంటా. ఆడొకటి ఉంది
ఆ చెట్టు ఎత్తా పైకా చిన్నది అది.
చిన్నకాయ.
ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా లేవయ్యా, ఇయ్యే ఇగో ఇయ్యే.
ఏ చూపే ఎన్ని కోసావా? ఓయ్ బాగానే పడ్డాయి. పుచ్చుందా?
పుచ్చుంది.
బాగానే పడ్డాయి వంకాయలు. ఇప్పుడు ఇవన్నీ ఏం చేస్తావు కృప?
కూర చేస్తానయ్యా. కొన్ని అత్తమ్మ వాళ్ళకి, కొన్ని మనకి. అంటే అన్నీ ఎంత తాలింపు చేసిన తినలేం కదా, కొన్ని వాళ్ళకి కొన్ని మనకి. తాలింపు చేస్తున్నా ఈరోజు మాతోటలో కాసిన వంకాయలతో తాలింపు.
బాగున్నాయి, పుచ్చులు ఉన్నాయి కొంచెం చూసుకోయి
చూసుకోయాలి.
తాలింపు చేయి, బాగుంటాయి. లేత వంకాయలు కదా, సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా పెరట్లో పండించిన వంకాయలతో ఈరోజు కృప అయితే తాలింపు చేయబోతుంది. అసలు ఇన్ని వస్తాయని అనుకోలేదు. చెట్లు దగ్గర దగ్గర వేసేసిన తర్వాత ఆలోచించాం ఈ కాస్తే కాయు అని. బాగానే కాస్తున్నాయి.
బాగా వస్తున్నాయి.
ఇదే టమోటకాయ చెట్టే మరీ దారుణంగా ఇంత పెద్ద చెట్టు అయినా కానీ 1 2 3 అన్నట్టుగా కాస్తుంది. ఇది లెక్కేసుకుంటా.
అవును, పదమయ్యా,
అన్ని కాయలు పొలాలే వస్తున్నాయి. ఇగో నీ వెనకం చూడు ఒకటి.
టైం ఎక్కువ తీసుకుంది,
అసలు ఏడా ఇంకా టైం తీసుకుంటూనే ఉన్నదా? అది ఇప్పుడు ఏడా?
తీసుకుంటూనే ఉన్నాయి. ఇంకా పోతూనే ఉన్నాయి కొమ్మలు చూడు.
ఈ సంవత్సరం మే నెల వచ్చిందంటే 3 సంవత్సరాలు పూర్తవద్దు నీకు. ఇంతవరకు పోతనే మాటే లేదు. చూస్తాం, ఈ సంవత్సరం పూర్తయి ఇంకొక సంవత్సరం చూస్తాము, తర్వాత తీసేస్తాం నిన్ను.
అంతే. ఎందుకు చేయడానికి ముందుగా ఎండుమిర్చిని ఒలిచి పక్కన పెడుతున్నా పొడి చేయడానికి.
కాయలు లేకుండా ఏనిచ్చువా?
ఆహా, పచ్చి పచ్చి దంచాలి. జీలకర్ర కొద్దిగా, ధనియాలు కొద్దిగా, కొంచెం ఓపికగా దంచాలి, ఎందుకంటే పచ్చి కదా.
పచ్చి కదా, ఏనిచ్చుంటే
మెదుగు మెదిగిపోతాయి కొంచెం ఓపిక, కానీ బాగుంటుంది. ఇట్లా కానీ దంచి తాలింపు చేసుకుంటే సూపర్గా ఉంటుంది.
ఏం కృపా, హెల్ప్ చేయమంటావా?
చెయ్య తొందరగా అయిపోద్ది.
లేట్ అయ్యేట్టుగా ఉంది.
అత్ర దంచుదురా. అక్కడ తపన, ఒరే నన్ను బయటికి రాలేకపోతున్నా నేనా, ఏంది నాకు ఈ కంచ. నువ్వు అక్కడే ఉంటేనే సేఫ్టీ నీకు, లేకుంటే కాకులు భయము, మా వెనక పరిగిస్తున్నావు, భయం వేస్తుంది మాకు తిరగడానికి, వెళ్ళిపోతుంది.
ఎవరింటికి వస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోతుంది.
అక్కడ బాగుంది, చల్లగా ఉంది చెట్ల కింద. బియ్యం పోస్తున్నాం కొద్దిగా, తే బాగొచ్చింది, తొందరగా అవుతుంది.
కాకుంటే రాయే పగిలిపోద్దేమో అనుకుంటున్నా.
చిన్న కొట్టయ్యావు.
చూడు సరిపోద్దా?
ఇంకా దంచాలి.
ఇంకా
వంకాయ తాలింపు చిన్న వంట అయినా చూడు చెమటలు పట్టేస్తుంది మా ఆయనకి. వచ్చేసిందియా.
అసలా ఏమనుకున్నా మీ ఆయన అంటే. ఇంకేమైనా చెప్పు, వేసేస్తా దంచేస్తా.
తెల్లగడ్డలు వేయాలి.
తెల్లగడ్డలు అయితే వేసేసుకుంటున్నానండి. ఈరోజు వంట నేనే, మధ్యలో మారే వంట మాస్టర్.
వంట మాస్టర్.
ఉప్పు చూడియా.
ఎట్టుంది తెలుసా? వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే వేరే లెవెల్. దాంట్లో రొయ్య పొట్టు తక్కువైంది.
రొయ్య పొట్టు తక్కువ. బాగుందియా?
కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది. అబ్బా, ఊపకి ఎక్కుతుంది. సరిపోద్ది అనుకుంటా. సరిగ్గా ఉంటుంది కృప.
మామూలుగా ఇంక తాలింపు కన్నా తిరగమాత వేసుకుంటే ఈ పొడే కమ్మంగా ఉంటుంది.
చూడు.
తక్కువైంది కారం.
తక్కువైంది. ఒక రెండు ముద్దలు కానీ అయిందివా? తింటా ఒక ముద్ద.
కారం.
భలే ఉంది. పెద్ద కారం ఏం లేదు, బాగుంది.
కారం లేదులే, సరిపోద్ది.
సూపర్. మూడు ముద్దలైనా
కడుపు నిండా.
తింటా.
చాలు.
ఏమే కారమా?
కారంగా ఉంది.
తింటా వద్దా? తిను.
కొంచెమే.
బ్రహ్మాండంగా ఉందండి, చాలా బాగుంది కృప.
కల్లుప్పు కొద్దిగా వేస్తున్నా.
ముందు పుచ్చులు కోయకూడదా? సరే కొయ్యలే, అన్నీ కొయ్యాలి కదా. పుచ్చులు కోసేస్తే మిగతాటి బాగుంది, చాలా బాగుంది. ఏ విత్తనాలు కూడా చాలా తక్కువ. లేత వంకాయలు కృప, చాలా లేత వంకాయలా.
వంకాయలు. పుచ్చిపోతున్నాయి, అందుకని కదా కోసేయటమా.
ఇలాంటివి బాగుండేది ఫ్రైకి, అది తాలింపుకి. సూపర్గా ఉంటాయి లేత వంకాయలు. విత్తనాలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. చాలా వచ్చినాయి.
చాలా వచ్చి ఇంక 2 కాయలు మిగిలాయి. అంటే పుచ్చులకు భాగంగా కొన్ని కాయలు కోసాను, కొన్ని కాయలు తీసి పెట్టా.
రేపు చేపల కూరలోకి.
రేపు చేపల కూరలోకి చెరువుల చేపలు వలలేయాలంటున్నాం కదా, మా అదృష్టం చేపలు పడ్డాయి అనుకో, అప్పుడు ఇట్లా ఇట్లా వంకాయలు వంకాయలుగానే వేసేస్తాం దాంట్లో. అంటే ఈ చెట్టు కాయలు వంకాయ పులుసు చేపలు ఎలా ఉంటాయో చూడాలి టేస్ట్.
<laughs> మీ అత్తలు కూరేసి చాలు.
తాలింపు వేసిద్దాంలే. తాలింపు
అంటే ఓలికి చాలు, మనకి చాలు, ఎట్టుగా ఉండిపోతాయి.
చాలు. ఒక వాళ్ళు మా అత్తమ్మలకి ఇవ్వాలి, ఒక వాళ్ళు మా అమ్మోళ్ళకి ఇవ్వాలి.
మనకంటే ముందు వాళ్ళు వండేసుకున్నారు.
వండుకుంది అయితే
ఊరు పైన వెళ్ళినప్పుడు శుద్ధం కోసుకుని వెళ్ళి వండుకుంటారంట.
మా అమ్మ ఇంటి దగ్గర ఏంటంటే గోంగూర టమాటాలు పుష్కలంగా ఉన్నాయి. ఓ my God, మరిగిన్ని డబ్బులు పడ్డాయి.
శుద్ధంగా అసలు
అంటే మనం ఎప్పుడు కొనుక్కొని చేస్తాము,
సాంబార్కి సరిపోతాయి. సాంబార్లో వంకాయ వేస్తా.
వేస్తాం, మన ఇష్టం అది. తాలింపు చేయడానికి బాండ్లు పెడుతున్నా. బాండ్లు కాగింది, నూనె పోస్తున్నా. నూనె అయితే కాగింది, ఆవాలు జీలకర్ర వేస్తున్నా. ఆవాలైతే పగిలాయి, కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న తెల్లగడ్డ ముక్కలు అయితే వేస్తున్నా. తెల్లగడ్డలు ఎర్రగా కాగిపోయినాయి. ఇప్పుడు ముందుగా వంకాయల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ముక్కల్ని అయితే నూనెలో వేసేస్తున్నా. వంకాయలు కందిపోకుండా కొద్దిగా సాల్ట్ వేస్తున్నా. పసుపు కొద్దిగా వేస్తున్నా.
వంకాయలు నూనెలో బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న కారం వంకాయలలో వేస్తున్నా. గుర్రం తెసేది కారం. ఇలాగే ఒక 2 నిమిషాలు సన్న మంట మీద కారం నూనె అన్ని ముక్కలు పట్టేట్టుగా సన్న మంట మీద ఇలాగే పెడతా.
తాలింపు
రెడీ.
చూద్దాం, ఇద్దరం కలిసి తింటే బాగుండేది ఇది.
తిని చూడు. ఈరోజు ఇంట్లోకి మునక్కాయ వేసి పప్పుచారు చేశాను, అందుకు తాలింపు.
ఇది నాకు చాలా ఇష్టం కృప. మన నేలను వంకాయలు తీయగా ఉంటాయి. ముందు దీంతో తాలింపు ట్రై చేద్దాం.
బాగుందియా?
కొంచెం కారం తక్కువ అయిపోయింది.
అంటే వంకాయల వల్ల ఏంటిది?
వంకాయలు తీపి మన ఏరియాలో తీయగా ఉంటాయి.
బాగుందా?
పిల్లలు బాగా నచ్చేస్తుంది అమ్మాయి. కారం తక్కువ కదా.
బాగుందియా? ఓహో, పరపోయింది.
ఎవరో తలుచుకుంటుంటారు, తలుచుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు.
తలుచుకుంటా ఉన్నారు, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye.